నిరంతరం మా కుటుంబం ద్వారా జరగాలని కోరుకుంటున్నాం. ఈ ముప్పై సంవత్సరాల నుంచి మమ్మల్ని ఈ యొక్క ఈ త్రోవగుంట సెంటర్లో మేము ఏ కార్యక్రమం చేసినా ప్రజలు ఆదరాభిస్తున్నందుకు మా యొక్క త్రోవగుంట, ముక్తినూతలపాడు, మండువారిపాలెం, అంబేద్కర్ నగర్ చుట్టుపక్కల విలేజ్ గ్రామస్తులందరికీ నేను రుణపడి ఉంటాను.
నెట్ ఎక్కడ చేసా అదుగుతున్నావు కిందకేసా.
నేను ఏ రోజు ఏ కార్యక్రమం చేసినా అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి నాకు మద్దతు తెలుపుతూ నా కార్యక్రమాలకు అందరూ కూడా పాల్గొనడం జరుగుతుంది. మరి ఈ రోజు నుంచి కూడా నేను ఈ ఫౌండేషన్ కార్యక్రమాన్ని స్థిరంగా పెట్టి మరి జిఎస్పి ఫౌండేషన్ని మరి ఉన్నత శిఖరాలకి నేను నా మా కుటుంబ సభ్యులు శాయశక్తులా కృషి చేసి ప్రజలకు ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దానని మనవి చేస్తున్నాను. ప్రారంభం చేశాం. ముప్పై సంవత్సరాల నుంచి కూడా సేవ చేస్తూనే ఉన్నాం రాజకీయ పరంగా. మరి ఇది ఈ సేవ సేవ.
ఫౌండేషన్ని మేము మా ఫ్యామిలీ మెంబర్స్ కానీ, ఎంతోమంది కానీ, మా కుటుంబ సభ్యులు కానీ, మా అన్నదమ్ములు కానీ ఇది కొనసాగించేలాగా చేస్తామని నేను చేసుకుంటున్నాను. అంటే చెప్తున్నాను నేను. ఇదే నేను చెప్పేది.